ఓం శ్రీ మాత్రే నమః. సహజంగా అందరూ లక్ష్మీ కటాక్షం కోసం చాలా పరిహారాలు చేస్తారు. అయితే లక్ష్మీ కటాక్షం కలగాలంటే, లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించాలంటే ముందు ఇంట్లో నుంచి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోవాలి. దరిద్రదేవత భర్త పేరు ఉద్దాలక మహర్షి. దరిద్రదేవత లక్ష్మీదేవికి అక్క అవుతుంది. దరిద్ర దేవతని జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు. దరిద్రదేవత ఉద్దాలక మహర్షిని పెళ్లి చేసుకున్నాక ఉద్దాలక మహర్షితో పాటు ఆయన ఆశ్రమానికి వెళ్తుంది. అప్పుడు ఉద్దాలక మహర్షి దరిద్ర దేవతని ఆశ్రమం లోపలికి రమ్మని అడుగుతాడు. అప్పుడు దరిద్రదేవత ఉద్దాలక మహర్షితో నేను ఆశ్రమం లోపలికి రాలేను అని చెప్తుంది. కారణం ఏంటని ఉద్దాలక మహర్షి అడుగుతాడు. అప్పుడు దరిద్రదేవత ఏం చెప్తుందంటే, ఎక్కడైతే యజ్ఞ యాగాదులు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే పూజలు జరుగుతూ ఉంటాయో అక్కడికి నేను ప్రవేశించలేనని భర్త అయిన ఉద్దాలక మహర్షికి చెబుతుంది. అలాగే ఎక్కడైతే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దీపారాధన చేస్తారో అక్కడికి నేను ప్రవేశించలేను అని దరిద్రదేవత ఉద్దాలక మహర్షికి చెప్తుంది. ఎక్కడైతే తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉంటారో, గురువులను గౌరవిస్తూ ఉంటారో, పెద్దవాళ్ళకి సేవ చేస్తూ ఉంటారో అక్కడ నేను ఉండలేను అని దరిద్రదేవత చెప్తుంది. మరి నువ్వు ఎక్కడ ఉంటావు అని ఉద్దాలక మహర్షి దరిద్రదేవతని అడుగుతాడు. ఎక్కడైతే భార్యాభర్తలు విపరీతంగా గొడవ పడుతూ ఉంటారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడైతే ఆడవాళ్ళు ఇంట్లో గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడైతే ఇంట్లో శుచి శుభ్రత ఉండవో అక్కడ నేను ఉంటానని చెప్పింది దరిద్రదేవత. కాబట్టి ఇల్లు శుచి శుభ్రంగా ఉంటే, ఆడవారు ఇంట్లో ఏడవకుండా గొడవ పడకుండా ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. ఎక్కడైతే తల్లిదండ్రులను గురువులను గౌరవిస్తారో అక్కడ దరిద్ర దేవత ఉండదు. ఒకవేళ దరిద్ర దేవత మన ఇంట్లోకి రావాలని ప్రయత్నించినా కూడా ఇంటి బయట ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువులను పెడితే దరిద్ర దేవత ఇంట్లోకి రాలేదు. దరిద్ర దేవతకి పులుపు, ఒగరు, కారం అంటే చాలా ఇష్టం. అందుకే మీ ఇంటి ముందు భాగంలో నిమ్మకాయ, ఎండుమిరపకాయలు కట్టి వేలాడతీయాలి. అప్పుడు దరిద్ర దేవత ఇంట్లోకి రాదు. నిమ్మకాయ పులుపు ఉంటుంది, కొంచెం ఒగరిగా ఉంటుంది. ఎండుమిరపకాయలు కారంగా ఉంటాయి. దరిద్ర దేవతకి పులుపన్నా కారమన్నా ఇష్టం కాబట్టి మన ఇంటికి రావాలని ప్రయత్నం చేసినా ఇంటి ముందు అవి ఉన్నట్లయితే నిమ్మకాయ, ఎండుమిరపకాయలు చూసి ఆగిపోతుంది, ఇక ఇంట్లోకి రాదు. అందుకే ఇంట్లోకి దరిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఇంటి ముందు నిమ్మకాయ, ఎండుమిరపకాయలు వేలాడతీయాలి. ఆవిడకు మంగళవారం వేలాడతీస్తే చాలా మంచిది. మరి ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటికి పోవాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు ఇల్లు తుడిచే నీళ్ళలో చిటికెడు పసుపు, చిటికెడు కల్లుప్పు వేసి ఇంటిని మొత్తం శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే రోజు సాయంత్రం పూట దేవుడి గదిలో దీపం వెలిగించాలి. అలాగే ఇంటి బయట కూడా గుమ్మానికి రెండు వైపులా దీపం వెలిగించాలి. అంటే సంధ్యాదీపాలు వెలిగించాలి.